పహల్గాం ఉగ్రవాదుల రక్తంతో తడిసిన లోయ. ఆ దాడితో భారత్ పాకిస్తాన్ మధ్య అగ్నిపర్వతంలా ఉద్రిక్తతలు ఎగిసిపడుతున్నాయి. సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న వేళ పాకిస్తాన్లో ఊహించని పరిణామం. ఖాకీ చొక్కాలు, ఆలివ్ గ్రీన్ యూనిఫామ్లు, ఒకరిపై ఒకరు తుపాకులు గురిపెట్టుకున్నారు. సైనికులు, పోలీసులు ఎందుకీ ఘర్షణ? దేశం అల్లకల్లోలంలో ఉన్నప్పుడు ఈ అంతర్గత పోరు ఏమి సంకేతాలు ఇస్తోంది? పాకిస్తాన్ మరింత సంక్షోభంలో కూరుకుపోతోందా?
భారత్, పాకిస్తాన్ రెండు దాయాది దేశాలు. వారి సైనిక బలాబలాలపై ఎప్పుడూ ఆసక్తికరమైన చర్చ జరుగుతూనే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నాటి గణాంకాలను పరిశీలిస్తే ఇరు దేశాల సైనిక సామర్థ్యాల్లో స్పష్టమైన తేడాలు కనిపిస్తున్నాయి. రవాణా విమానాల విషయానికి వస్తే భారతదేశం స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. భారత్ వద్ద రెండు వందల అరవై నాలుగు రవాణా విమానాలుండగా పాకిస్తాన్ వద్ద కేవలం అరవై మాత్రమే ఉన్నాయి. ఇది సైనిక సామగ్రిని, సిబ్బందిని వేగంగా తరలించే విషయంలో భారత్కు గణనీయమైన ప్రయోజనాన్ని కలిగిస్తుంది. యుద్ధ విమానాల విభాగంలో కూడా భారతదేశం తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తోంది. భారత్ వద్ద ఆరు వందల ఆరు అత్యాధునిక యుద్ధ విమానాలుండగా పాకిస్తాన్ వద్ద మూడు వందల ఎనభై ఏడు ఉన్నాయి. ఇది గగనతలంలో భారత్కు వ్యూహాత్మకమైన ఆధిక్యాన్ని అందిస్తుంది. మొత్తంగా చూసుకుంటే విమానాల సంఖ్యలో భారతదేశం పాకిస్తాన్ కంటే చాలా ముందుంది. భారత్ మొత్తం విమానాల సంఖ్య రెండు వేల రెండు వందల తొంభై ఆరు కాగా పాకిస్తాన్ సంఖ్య వెయ్యి నాలుగు వందల ముప్పై నాలుగు. ఇక దాడి చేసే హెలికాప్టర్ల విషయంలో మాత్రం పాకిస్తాన్ స్వల్ప ఆధిక్యాన్ని కలిగి ఉంది. పాకిస్తాన్ వద్ద యాభై ఏడు దాడి చేసే హెలికాప్టర్లు ఉండగా భారత్ వద్ద నలభై ఉన్నాయి. అయితే ఇది వ్యూహాత్మకంగా ఎంతవరకు ప్రభావం చూపుతుందనేది యుద్ధ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. సాధారణ హెలికాప్టర్ల సంఖ్యలో భారతదేశం మళ్లీ తన బలాన్ని చూపుతోంది. భారత్ వద్ద భారీగా ఎనిమిది వందల అరవై తొమ్మిది హెలికాప్టర్లు ఉండగా పాకిస్తాన్ వద్ద కేవలం మూడు వందల యాభై రెండు మాత్రమే ఉన్నాయి. ఇది రవాణా, సహాయక చర్యలు, ఇతర కార్యకలాపాలలో భారత్కు మరింత వెసులుబాటును కలిగిస్తుంది. సముద్ర శక్తిని ప్రదర్శించే విమానవాహక నౌకల విషయంలో భారతదేశం స్పష్టమైన ఆధిక్యాన్ని కలిగి ఉంది. భారత్ వద్ద రెండు విమానవాహక నౌకలుండగా పాకిస్తాన్కు ఒక్కటి కూడా లేదు. ఇది సముద్ర జలాల్లో భారతదేశానికి వ్యూహాత్మకమైన బలాన్నిస్తుంది. జలంతర్గాముల విభాగంలో కూడా భారతదేశం పాకిస్తాన్ కంటే రెట్టింపు సంఖ్యలో కలిగి ఉంది. భారత్ వద్ద పద్దెనిమిది జలంతర్గాములుండగా పాకిస్తాన్ వద్ద ఎనిమిది ఉన్నాయి. ఇది సముద్ర అంతర్భాగంలో భారతదేశానికి రక్షణ, దాడి సామర్థ్యాన్ని పెంచుతుంది.
మొత్తంగా నావికా దళాల సంఖ్యను పరిశీలిస్తే భారతదేశం చాలా ముందుంది. భారత్ నావికా దళంలో రెండు వందల తొంభై నాలుగు నౌకలుండగా పాకిస్తాన్ నావికా దళంలో నూట పద్నాలుగు నౌకలు మాత్రమే ఉన్నాయి. మల్టిపుల్ లాంచ్ రాకెట్ సిస్టమ్స్ విషయంలో ఇరు దేశాలు దాదాపు సమానంగా ఉన్నాయి. భారత్ వద్ద ఏడు వందల రెండు ఉండగా పాకిస్తాన్ వద్ద ఆరు వందల రెండు ఉన్నాయి. ఇది భూభాగంపై ఒకేసారి పెద్ద సంఖ్యలో లక్ష్యాలను ఛేదించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. టోడ్ ఆర్టిలరీ గన్ సంఖ్యలో కూడా ఇరు దేశాలు దాదాపు సమానంగానే ఉన్నాయి. భారత్ వద్ద మూడు వేల రెండు వందల నలభై మూడు ఉండగా పాకిస్తాన్ వద్ద మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఇది భూదాడులకు అవసరమైన ఫిరంగి శక్తిని సూచిస్తుంది. ట్యాంకుల సంఖ్యలో భారతదేశం పాకిస్తాన్ కంటే గణనీయంగా ముందుంది. భారత్ వద్ద నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు ట్యాంకులుండగా పాకిస్తాన్ వద్ద మూడు వేల ఏడు వందల నలభై రెండు ఉన్నాయి. ఇది భూయుద్ధాల్లో భారతదేశానికి ఒక ముఖ్యమైన ఆధిక్యాన్ని అందిస్తుంది. బాలిస్టిక్ క్షిపణుల సంఖ్యలో మాత్రం పాకిస్తాన్ స్వల్ప ఆధిక్యాన్ని కలిగి ఉంది. పాకిస్తాన్ వద్ద తొంభై బాలిస్టిక్ క్షిపణులు ఉండగా భారత్ వద్ద అరవై ఆరు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ క్షిపణుల పరిధి, సామర్థ్యం కూడా ముఖ్యమైన అంశాలు. అత్యంత ప్రమాదకరమైన అంశం అణుబాంబులు. ఈ విషయంలో ఇరు దేశాలు దాదాపు సమాన స్థాయిలో ఉన్నాయి. భారత్ వద్ద నూట డెబ్బై రెండు అణుబాంబులుండగా పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై ఉన్నాయి. ఇది రెండు దేశాల మధ్య ఎలాంటి సంప్రదాయ యుద్ధం జరిగినా అది వినాశకరమైన పరిణామాలకు దారితీసే ప్రమాదాన్ని సూచిస్తుంది. మానవ వనరుల పరంగా చూస్తే భారతదేశం పాకిస్తాన్ కంటే చాలా ముందుంది. భారత్ రిజర్వ్ ఫోర్స్ సంఖ్య పదకొండు లక్షల యాభై ఐదు వేలు కాగా పాకిస్తాన్ సంఖ్య ఐదు లక్షల యాభై వేలు. ఇక యాక్టివ్ దళాల సంఖ్యలో కూడా భారత్ గణనీయమైన ఆధిక్యాన్ని కలిగి ఉంది. భారత్ వద్ద పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై యాక్టివ్ సైనికులుండగా పాకిస్తాన్ వద్ద ఆరు లక్షల యాభై నాలుగు వేలు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నాటి గణాంకాలు స్పష్టంగా చూపిస్తున్నట్లుగా అనేక సైనిక విభాగాల్లో భారతదేశం పాకిస్తాన్ కంటే గణనీయమైన ఆధిక్యాన్ని కలిగి ఉంది. ఒకవేళ పాకిస్తాన్ దుస్సాహసానికి ఒడిగట్టి భారత్తో యుద్ధానికి దిగితే పరిస్థితి వారికి ఏమాత్రం అనుకూలంగా ఉండదు. చారిత్రకంగా బలమైన రక్షణ సంబంధాలు కలిగిన రష్యా వంటి మిత్రదేశాలు భారత్కు అండగా నిలుస్తాయి. రష్యా అపారమైన సైనిక శక్తి, అత్యాధునిక సాంకేతికత ముందు పాకిస్తాన్ నిలబడడం కష్టం. అంతేకాకుండా ఇజ్రాయెల్ వంటి దేశాల నుండి అందుతున్న వైమానిక సహకారం భారత వైమానిక దళాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ భారత్తో యుద్ధం చేసి నిలదొక్కుకోవడం అసాధ్యమే.